TV triple nine news కి స్వాగతం. కలకత్తాలో మహిళా డాక్టర్ అత్యాచారాన్ని నిరసిస్తూ ఆమెకు నివాళులర్పిస్తూ ప్రగతిశీల మహిళా సంఘం నగర కమిటీ ఆధ్వర్యంలో బస్టాండ్ నుండి గాంధీ చౌక్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ సరిత పిట్ల మాట్లాడారు. ఆగస్టు తొమ్మిదవ తేదీన యువ వైద్యురాలిపై సామూహిక అత్యాచారం చేసి హత్య చేయడం దారుణమన్నారు. రెస్పిరేటరీ డిపార్ట్మెంట్లో డ్యూటీ చేసే ఆమెపై జరిగిన దారుణమైన దాడికి సంబంధించిన విషయాలు పోస్టు మార్టంలో బయటపడ్డాయన్నారు. ఆమె ముఖం గోడకు వేసి కొట్టి ఆమె గొంతు నులిమి చంపారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె ప్రైవేట్ భాగాలను, జననేంద్రియాలను ఛిద్రం చేసిన గాయాలు పోస్టుమార్టం నివేదిక ఒకరి వల్ల జరిగిన విషయం కాదని తెలియజేస్తున్నప్పటికీ కోల్కతా పోలీసులు ఒక వ్యక్తిని మాత్రమే బాధ్యుడిని చేశారని, వాస్తవ విషయాల్ని బయటకు రాకుండా చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ సంఘటన కేవలం కామవాంఛతో మాత్రమే జరిగింది కాదని, దీని వెనుక ఏదో కుంభకోణానికి సంబంధించిన రహస్యం దాగి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు నీలం లక్ష్మి, నగర ప్రధాన కార్యదర్శి జి సంజన, జిల్లా నాయకురాలు శ్రీమంతుల స్వప్న, నగర ఉపాధ్యక్షులు ఆకుల సబితక్క, నగర కోశాధికారి పొన్ను మానస, నగర నాయకులు సురేఖ, రాజలక్ష్మి, పీడీఎస్యూ జిల్లా నాయకురాలు దేవిక, ఐఎఫ్టీ నాయకులు శివకుమార్, పీవైఎల్ నాయకులు జి రమేష్, వనమాల, సత్యం భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు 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 వైద్య ఆసుపత్రిలో మహిళలకు రక్షణ లేకపోవడమా? సిగ్గు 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 సిగ్గు. పోరాడదాం అశ్లీల సంస్కృతికి వ్యతిరేకంగా, పోరాడదాం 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 అశ్లీల సాహిత్యానికి వ్యతిరేకంగా పోరాడదాం పోరాడదాం. న్యాయం జరిగేంత వరకు పోరాడదాం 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 కలకత్తా మహిళా డాక్టర్ న్యాయం జరిగేంత వరకు పోరాడదాం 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 కలకత్తాలో మహిళా డాక్టర్ న్యాయం జరిగేంత వరకు పోరాడదాం పోరాడదాం. నశించాలి ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. ఎనిమిదవ తేదీన కలకత్తాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో రెస్ట్ తీసుకుంటున్న మహిళా పీజీ విద్యార్థిని పైన అత్యంత దారుణమైన పాశవికంగా అత్యాచారం, హత్య చేయడం దుర్మార్గం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవైపు స్వతంత్ర భారతదేశంలో ఆగస్టు పదిహేను స్వతంత్రాన్ని జరుపుకుంటే, అదే రోజు కలకత్తాలో వైద్య విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మాకు ఈ దేశంలో రక్షణ లేదు, రక్షణ కల్పించాలని చెప్పేసి బిగ్గరగా అరవాల్సినంత బాధాకరమైన పరిస్థితి ఈ భారతదేశంలో రావడం అనేది చాలా బాధాకరం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు రక్షణ కల్పించాల్సిన చోట కల్పించకపోవడమే దీనికి ప్రధాన కారణం. ముఖ్యంగా మహిళలు పనిచేసే చోట, అదేవిధంగా విద్యార్థులు చదువుకునే చోట రక్షణ కల్పించడానికి అనేకమైన ప్రమాణాలు తీసుకోవాల్సిన ప్రభుత్వం ఆ ప్రమాణాలు తీసుకోలేదనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ ఒకవైపు ఇటు ప్రొటెస్ట్ జరుగుతుంటే మరొక వైపు అదే ఆసుపత్రి పైన దుండగులు దాడి చేసి ఆ ఏ రూమ్ లో అయితే ఆ విద్యార్థిని పైన అత్యాచారం హత్య జరిగిందో అక్కడున్న ఆధారాలన్నీ కూడా ధ్వంసం చేసేటట్టుగా చేశారంటే దీని వెనక ఏదో పెద్ద కుట్ర ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కేవలం అత్యాచారం కోసమైతే ఇంత దుర్మార్గంగా ఆమె మీద దాడి చేయాల్సిన అవసరం లేదు. దీని వెనకాల ఏదో పెద్ద కుట్ర, కుంభకోణం ఉంది కాబట్టి ఆమెను అత్యంత పాశవికంగా హత్య చేశారు. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీనిపైన సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించేసి ఆ బాధితులకు న్యాయం చేయాలని, అదే విధంగా మొత్తం దేశంలో ఉన్న మహిళలందరికీ కూడా రక్షణ కల్పించే వైపుగా చట్టాలను బలోపేతం చేయడంతో పాటు ప్రజల్లో చైతన్యవంతం చేయడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రజల్లో చైతన్యవంతం రానంత మటుకు, స్త్రీని సరుకుగా చూసినంత మటుకు ఇలాంటి అత్యాచారాలు, హత్యలు ఆగవు. కాబట్టి ఆ వైపు చదువుకునేటప్పుడు విద్యలోనే స్త్రీని గౌరవించేటట్టుగా విద్యలోనే మొదలు పెట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. చిన్ననాటి నుంచి ఆ మహిళని గౌరవించే సంస్కృతి పెంచినప్పుడే ఇట్లాంటి అత్యాచారాలు, హత్యలు ఆగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ వైపుగా ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.